హలో అందరికీ, ఈరోజు చికెన్ పలావ్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బిర్యానీ పాత్ర అయితే పెట్టుకోవాలి. అందులో ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందే చిలుకల్లా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా అంతా ఆనియన్స్ అంతా బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడైతే మనము one and half tablespoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడైతే మనము ముందే కట్ చేసుకున్న టమోటాలు అయితే వేసుకుందాము. ఈ టమోటాలు కూడా బాగా వేగిపోయి గుజ్జు గుజ్జుగా అవ్వాలి. ఆ తర్వాత మనము ఇందులో కొంచెము పుదీనా అలానే కొంచెము కొత్తిమీర అయితే వేసుకుందాము. వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేగిపోయిన తర్వాత మనం ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడి అయితే వేసుకుందామండి. అలానే ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకుందాము. అలానే కొంచెం గరం మసాలా, కొంచెము చికెన్ మసాలా వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలంతా బాగా ఒకసారి వేయించుకోవాలి. అసలు ఈ చికెన్ పలావ్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఆ తర్వాత మనం ముందే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలాలంతా బాగా పట్టే విధంగా చికెన్ అయితే వేయించుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందులో కొంచెము కల్లుప్పు అయితే వేసుకుందామండి. వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా అంతా చికెన్ అంతా వేయించుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు అలానే వదిలేసి ఆ తర్వాత కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా బాగా గరిటెతో అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులో ఇప్పుడు నేను డైరెక్ట్గా అయితే పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నానండి. నేను కట్ చేసి అయితే వేయడం లేదు. అలానే ఒక నాలుగైదు చీలికలు టమోటా ముక్కలు అయితే వేసుకొని ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇప్పుడు చికెన్లో నుంచి కూడా వాటర్ అంతా బాగా రిలీజ్ అయింది. అలానే ఆయిల్ కూడా పైకి వస్తుంది కదా. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాము ఈ చికెన్ అంతా. మన ఇంట్లో ఎప్పుడైనా టైం లేనప్పుడు ఏదైనా నాన్ వెజ్ చేసుకొని తినాలి అనుకున్నప్పుడు ఒకసారి చికెన్ పలావ్ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది ఈ చికెన్ పలావ్. మన ఇంట్లో ఉండే మసాలాలతోని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, ఎక్కువ కూడా టైం పట్టదు. ఇప్పుడు చికెన్ అంతా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. నేను మూడు కప్పుల బియ్యంకి ఆరు కప్పుల చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇప్పుడు మనము ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
చూడండి, పైన బాయిల్ అవుతుంది కదా లైట్గా. ఇప్పుడు మనము ఇందులో కొంచెము కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, అలానే కొంచెము పుదీనా కూడా వేసుకుందాము. పుదీనా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలానే వదిలేసి వదిలేయాలి. ఇందులో ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మూత పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి మనము మూత తీసి చూద్దాము. వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనము ముందే కడిగి నానబెట్టుకున్న బియ్యం అయితే ఇందులో వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదండి, పై పైనే ఊరికే అలా కలుపుకోండి. అంతేకాని మొత్తం కలిపినారంటే బియ్యం అంతా నలిగిపోతుంది, రైస్ అనేది పొడి పొడిగా ఉండదు, మెత్తగా అయిపోతుంది. బియ్యం వేసిన తర్వాత మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కూడా చూస్తూ ఉడికించుకోవచ్చండి. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు కానీ తక్కువగా అనిపించింది అనుకోండి, కొంచెము ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఈ రైస్ని మనము కలుపుకుందాము.
ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకుంటే మన చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా, తక్కువ మసాలాలతోనే మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ చికెన్ పలావ్ని. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చికెన్ పలావు వేడి వేడిగా తింటూ ఉంటే గొంతులో అలా దిగిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.